హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. అక్టోబర్ 21 మంగళవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449. మేషరాశి విషయానికి వస్తే మీ బిడ్డ పర్ఫార్మెన్స్ మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. తెలివిగా మదుపు చేయండి. ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. మీ పనిపైన, మీ ప్రాధాన్యతలపైన శ్రద్ధ పెట్టండి. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవటానికి ఇష్టపడతారు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బెల్లం, గోధుమ, ఎరుపు పిత్తాశయం, ఎరుపు పుష్పంతో పాటు రాగి పాత్రలో నీటిని పెట్టుకొని సూర్య భగవానుడికి ఆర్ఘ్యం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ మనస్సును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం, వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపరచుకోండి. మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. అనుకోని కొన్ని ఆటంకాల ద్వారా ధన లాభాలు రోజును కాంతివంతం చేసే విధంగా ఈరోజు చేసుకుంటారు. గృహంలో పరిస్థితులు సమస్యాత్మకంగా ఉంటాయి. మీకు కుటుంబ బాధ్యతలను అశ్రద్ధ చేయడం అంటే వారి కోపానికి గురి కావడమే అవ్వచ్చును. ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అవుతారు. విచారించకండి, ప్రతిదీ మార్పుకు గురవుతుంది. అలాగే మీ ప్రేమ జీవితం కూడా. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి. ఈ రోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చూస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వామితో కలిసి గడపడం కూడా చాలా ముఖ్యం. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పుట్టినరోజులు, ప్రత్యేక సందర్భాలలో కుటుంబంలో ఆనందం, శాంతి కోసం అవసరమైన వారికి తెలుపు వస్తువులను దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. ఈరోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందు వాటిని మంచి చెడులను పరిశీలించండి. మీరు అనుకున్నట్టుగా కుటుంబ పరిస్థితి ఉండదు. ఈరోజు ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడతాయి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. మీ ప్రేమ ప్రయాణం మధురమే, కానీ కొద్ది కాలమే. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును గౌరవాన్ని పొందుతారు. ఈరోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఈరోజు మీ బెటర్ హాఫ్తో చక్కని సమయం గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, సూర్యగ్రహం అనేది క్రమశిక్షణను సూచించే గ్రహం కాబట్టి క్రమశిక్షణ జీవితాన్ని గడుపుతూ కుటుంబానికి చూసుకునే విధంగా చూడండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అందిస్తుంది. ఈ రోజు మీ కుటుంబ సభ్యులను బయటకు తీసుకెళ్తారు. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితో ఓర్పుగా ఉండండి. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది. ముందు ఒప్పుకున్న తప్పు మీకు అనుకూలంగా మారుతుంది, కానీ మీరు ఆ పనిని మరింత మెరుగుగా ఎలా చేయాలో విశ్లేషించుకోవాలి. మీ వలన హాని పొందిన వారికి క్రమశిక్షణ చెప్పాలి. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు, కానీ మందబుద్ధులు మాత్రమే మళ్ళా మళ్ళా తప్పులు చేస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. ఈరోజు ఆఫీస్ నుండి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలి అనుకుంటారు, కానీ ట్రాఫిక్ రద్దీ కారణంగా మీరు అనుకున్నవి విఫలం చెందుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఒక రిప్యుటేషన్ను మిమ్మల్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శ్రీ స్తుకం పారాయణం చేయండి. శుక్రవారాల్లో ప్రేమ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద బాగున్నాయి. కుటుంబం, ఉద్యోగం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీరు టెన్షన్ నుండి బయటకు రావడానికి మీ కుటుంబం నుండి సలహా తీసుకోండి. వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావనలను నొక్కిపెట్టి ఉంచనక్కర్లేదు. మీ సమస్యలను తరచూ పంచుకోవటం సహాయం చేసే విధంగా ఉండాలి. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి అనేది పొందుతారు. ఇంట్లో వారితో కొంచెం భిన్నంగా ఉండటానికి ప్రయత్నించండి. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయానికి గురి చేస్తుంది. ఆఫీస్లోని మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని ఈ రోజు మీరు అనుభవిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం పరమశివుడిని పూజించండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ తమాషా పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తే కుంగిపోకండి. ఆహారానికి ఉప్పుతోనే రుచి తెలిసినట్లు కొంత విచారం ఉండటం అవసరం. అలాగే ఉన్నప్పుడే మీరు సంతోషపు విలువను గుర్తిస్తారు. కొన్ని సామాజిక సమావేశాలకు హాజరయ్యి మీ మూడిని మార్చుకోండి. ఎవరైతే అనవసరంగా ఖర్చు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకొని ఈ రోజు నుండి పొదుపును ప్రారంభించాలి. ఒక మత సంబంధమైన ప్రదేశానికో వ్యక్తి వద్దకో వెళ్ళండి. ప్రశాంతత మనసుకు శాంతిని కలిగిస్తాయి. ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తునున్నాయి. ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభూతి చెందుతారు. ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది.
ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజుగా ఉంటుంది. అయినప్పటికీ సాయంత్రం చుట్టాలు రావటం వలన మీ ప్రణాళికలు మొత్తం వృధా అవుతాయి. మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడు దిగుళ్ల తర్వాత మీరు పరస్పరం ప్రేమను పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యానికి భైరవ దేవుణ్ణి పూజించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక తులారాశి విషయానికి వస్తే ఆధ్యాత్మికత సహాయం తీసుకోవడానికి ఇది మీకు హై టైం. ఎందుకంటే మీ మానసిక ఒత్తిడులను ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గం. ధ్యానం, యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతాయి. ఈ రోజు మదుపు చేయడం మానాలి. కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం. మీకు మీ ప్రేమైన వారికి మధ్యన మూడో వ్యక్తి జోక్యం మరింత రాపిడి కలిగిస్తుంది. ఆఫీస్లో ప్రతి దానిపైన ఈ రోజు మీదే పైచేయి అవుతుంది. మీరు ఈ రోజు పార్కులో నడుస్తూ ఉండగా ఇది వరకు మీతో గొడవలు వచ్చి విడిపోయిన వారు తారసపడతారు. మీతో కలిసి ఉండటాన్ని గురించి మీరు అంతగా నచ్చని పలు విషయాలు మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు చెప్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక జీవితం కోసం ప్రవహించే నదిలో పసుపును కలపండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం కూడా బాగానే ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు భయం అనే భయంకరమైన రాక్షసునితో పోరాడుతున్నారు. మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి. లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్ద మిన్నకుండిపోయి దానిని ఎదుర్కోక తప్పదు. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఈ రోజు ప్రయాణాలు కేవలం మానసిక ఆందోళనకు, ఒత్తిడికి కారణమవుతాయి కనుక మానండి. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ విలువను క్షణాలలో మరలా మర్చిపోతారు. ఇతర దేశాలలో ఉద్యోగ సంబంధమైన సంబంధాలు నెలకొల్పుకోవడానికి ఇది అద్భుతమైన సమయం. వివాహమై ఉంటే పిల్లల నుంచి మీరు మంచి వార్తలు వింటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శారీరక మెలకువల కోసం ఈ రోజు మీరు తాజాగా యోగా కానీ, ధ్యానం కానీ, ప్రాణాయామం కానీ ప్రాక్టీస్ చేయండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే పొగ తాగడం మానండి. ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ రోజు దగ్గరి బంధువుల సహాయం వల్ల మీరు వ్యాపారం బాగా చేస్తారు. ఇది మీకు ఆర్థికంగా కూడా అనుకూలిస్తుంది. మీలో కొద్ది మంది ఆభరణాలు కానీ గృహ ఉపయోగకరాలు కానీ కొనుగోలు చేస్తారు. ఒక్కవైపు ఆకర్షణ, ఇంకొక వైపు వినాశకారిగా రుజువు. మోసపోకుండా కాపాడుకుంటూ ఉండేందుకు వ్యాపారంలో మెలకువలన్నీ గమనిస్తూ ఉండండి. ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయం, కానీ అతిగా ఆడటం వలన మీ యొక్క చదువుల మీద ప్రభావం పడుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన మిత్రులతో బాగా బిజీ అవుతుంది. అది మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గణేష్ ఆలయం వద్ద నలుపు తెలుపు జెండాలను విరాళంగా ఇవ్వండి. ప్రేమ విజయం అవుతుంది. ఈ రోజు సంపద, కుటుంబం బాగుంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ టెన్షన్ నుండి బయటపడతారు. అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాల కలలకు దూరంగా ఉండేలాగా చేస్తుంది. శ్రీమతి, పిల్లలు మరింత ఎక్కువ ప్రేమను, అభిమానాన్ని, శ్రద్ధను కురిపిస్తారు. ఈ రోజు మీరు ఏ విధమైన వాగ్దానాలు ఇచ్చినా నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని పొందుతారు. ప్రయాణం మీకు కొత్త వ్యాపార అవకాశాలను తెస్తుంది. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామ్యంలో కొంచెం ఆసక్తి చూపిస్తూ ఉంటారు, కానీ తప్పేమీ జరగడం లేదని మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గణేష్ చాలీసాని పాడండి, శ్లోకాలను పఠించండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ కుటుంబంతో సమయం గడుపుతూ అందరికీ దూరంగా ఉన్నట్లు ఒంటరినన్న భావనను వదిలేయండి. రోజులో మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి తల్లిదండ్రులు, స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి చేతనైనంత ఎక్కువ కృషి చేస్తారు. ఈ రోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాల్లో వ్యాకులత కనపడుతుంది. ఉద్యోగపరంగా బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరి వారిని కలవడానికి ఉపయోగిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు. భర్త లేదా భార్య కేవలం మీకు కావలసినవి చేసేందుకే ఈ రోజంతా తీరిక లేనంత బిజీగా ఉన్నారని తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యంగా ఉండడానికి వెండి పాత్రలో నీరు తాగండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం, సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు, కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వలన వాటిని మీరు పొందలేరు. మధ్యాహ్నం నుంచి రిలాక్స్ అవడానికి మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. మీ చుట్టూ గల వారికి అది కూడా వర్తిస్తుంది. ఈ రోజు మీరు బిజీగా ఉంటారు, కానీ అంత మంచిగానే ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవడానికి ఆహారాన్ని తయారు చేసే సమయంలో సుగంధ ద్రవ్యాల పొడి, పండ్లు, బెల్లం ఇవన్నీ కూడా తినడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి అక్టోబర్ 20 సోమవారం 2025 రాశి ఫలాలు. ప్రతి పరిహారాన్ని పాటించండి. దీపావళి చాలా సేఫ్గా చేసుకోండి. శుభమస్తు.